అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ముందుగా ఈరోజు శుక్రవారం, శుక్ర అమావాస్య కూడాను. ఇంతటి విశిష్టమైన రోజున ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ కథ విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. కథ. ఒకనాడు శివుడు మందర పర్వతం మీద కూర్చొని ఉండగా పార్వతి వెనుక నుంచి వచ్చి శివుని రెండు కళ్లను తన చేతులతో మూసింది. శివునికి ఏమీ కనబడలేదు, అంతా చీకటిగా ఉంది. కొంతసేపటికి పార్వతీ చేతుల నుండి చెమట బిందువులు నేల మీద పడ్డాయి. వాటి నుండి నల్లని భయంకరమైన ఆకారం పుట్టి భీకరంగా గర్జించింది. పార్వతి, ఎందుకిలా గర్జిస్తూ ఉన్నావు అని అడిగాడు శివుడు. నేను కాదు అంటూ పార్వతి చేతులు తీసి వారి ముందు ఆ భయంకర ఆకారం నిలిచింది. దానిని చూసి శివుడు, నీ చెమట నుండి పుట్టినవాడు కనుక ఇతడు మన కుమారుడు. నా కళ్ళు మూసి ఉండగా పుట్టాడు కనుక నేటి నుంచి ఇతడు అంధకాసురుడు అనే పేరుతో పిలువబడతాడు అని చెప్పాడు. అంధకుడు గుడ్డివానిగా పుట్టాడు. పూర్వం హిరణ్యనేత్రుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. సంతానం కోసం అతడు శివుని కోసం తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షం కాగా అతడు తనకు కుమారుడు పుట్టే వరం కోరుకోమన్నాడు. అప్పుడు శివుడు, భక్త, నీవు గత జన్మలో చేసిన పాప కార్యముల వలన ఈ జన్మలో నీవు సంతానహీనుడిగా మిగిలిపోవలసిందే. కావాలంటే నా కుమారుడు అంధకాసురుణ్ణి పెంచుకో అని చెప్పాడు. హిరణ్యనేత్రుడు సరే అన్నాడు. ఈ హిరణ్యనేత్రుణ్ణి మరో పేరే హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుని సోదరుడు. ఇతడిని శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో సంహరించాడు. అతని స్థానంలో అంధకాసురుణ్ణి రాజును చేశాడు. హిరణ్యనేత్రుని సోదరుడు హిరణ్యకశిపుడు, ఇతని కొడుకు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుని నరసింహావతారమెత్తి సంహరించినాడు శ్రీహరి. అనంతరం ప్రహ్లాదుని రాజుగా చేశాడు. ఒకనాడు ప్రహ్లాదుడు ఇతర సోదరులు అంధకాసురుని వద్దకు వచ్చి, గుడ్డివానికి రాజ్యం పాలించే అర్హత లేదు, నీ రాజ్యం మాకు ఇచ్చేయి. అయినా శివుని నుంచి ఒక అంధుణ్ణి నువ్వు కొడుకుగా దత్తత తీసుకోవటం నీ తండ్రి చేసిన తప్పు అంటూ అతన్ని తోలనాడాడు. అంధకుడు నొచ్చుకున్నాడు. వెంటనే అడవికి పోయి బ్రహ్మ కోసం 1,00,000 సంవత్సరాలు తపస్సు చేశాడు.
చేతులు పైకెత్తి ఒంటి కాలిపై నిలబడి ఘోరంగా తపస్సు చేశాడు. నిరాహారంగా తపస్సు చేస్తూ తన శరీర భాగాలను ఒక్కొక్కటి అగ్నిలో వేశాడు. చివరకు అతని అస్థిపంజరం మాత్రమే మిగిలింది. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ప్రహ్లాదుడు మొదలైన నా సోదరులు నా రాజ్యం తీసుకున్నారు. నాకు చూపును ప్రసాదించండి. నాకు దేవతలు, రాక్షసులు, మానవుల చేతిలో మరణం లేకుండా వరం ప్రసాదించండి అని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మ సందిగ్ధంలో పడ్డాడు. ఈ వరం ఇస్తే రాక్షసుడు అమరుడైపోతాడు అనుకున్నాడు బ్రహ్మ. చివరకు ఇలా అన్నాడు, నువ్వు అడిగిందంతా సాధ్యమే, కానీ పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. నీకు మరణం తథ్యం. అయితే నీ మరణం ఎలా ఉండాలో నీవే కోరుకో అన్నాడు బ్రహ్మ. అయితే వినండి, నాకు తల్లి వరసయ్యే అందమైన స్త్రీని నేను వివాహం చేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే నాకు మరణం రావాలి అని కోరుకున్నాడు. బ్రహ్మ ఈ విధంగా వరాలిచ్చినాడు. అంధకుడు తిరిగి రాగానే ప్రహ్లాదుడు మొదలైన వారు అతని రాజ్యాన్ని తిరిగి అతనికి అప్పగించారు. బ్రహ్మ ద్వారా వరం పొందిన అంధకుడు మొదట స్వర్ణలోకం మీద దండెత్తి దేవతలను ఓడించి రాక్షసులను కప్పాలు కట్టించాడు. తర్వాత వరుసగా నాగులు, గంధర్వులు, యక్షులు, మానవులను జయించి కొన్ని లక్షల సంవత్సరాలు పరిపాలించాడు. వైదిక మతం పూర్తిగా నాశనమయ్యింది. ఒకనాడు అంధకుడు తన సైన్యాధ్యక్షులు దుర్యోధనుడు, విఘాసుడు, హస్తి అనే వారితో కలిసి మందర పర్వతం దర్శించారు. ఆ ప్రదేశం చాలా మనోహరంగా ఉంది. వారు అలా ఆ పర్వతం మీద విహరిస్తూ ఉండగా వారికి ఒక గుహ కనిపించింది. ఒక యోగి ఆ గుహలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అతని పక్కనే ఒక అందమైన స్త్రీ ఉంది. ముల్లోకాలలో ఆమె అంత అందమైన స్త్రీ లేదు. ఈ విషయం అంధకుని చెవున పడింది. వెంటనే ఆమెను తీసుకురమ్మని తన సేనాధిపతులు ముగ్గురును పంపాడు. వారు ఆ యోగి వద్దకు వెళ్ళి, మీరు యోగులు, మీకు ఇంత అందమైన స్త్రీ అనవసరం కదా. మా ప్రభువు బ్రహ్మ వలన వరాలు పొంది ఉన్నారు. వారు చాలా అందంగా ఉంటారు. మీరు ఈ స్త్రీని మాతో పంపితే ఆమెను మా ప్రభువు వివాహం చేసుకుంటాడు అని చెప్పారు. అప్పుడు ఆ యోగి, అయితే మీ ప్రభువునే స్వయంగా వచ్చి ఈ స్త్రీని తీసుకుని వెళ్ళమనండి అన్నాడు. ఆ మాట తెలిసిన అంధకుడు ఆ యోగితో యుద్ధం చేయటానికి సిద్ధపడ్డాడు.
వారిద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. అంధకుని శరీరం నుంచి బయటకు వచ్చిన ఒక్కొక్క రక్త బిందువు నుండి ఒక్కొక్క అంధకుడు పుట్టుకువచ్చాడు. ఆ యోగి సాక్షాత్తు పరమశివుడే. అతని పక్కన ఉన్నది ఆ జగన్మాత పార్వతీదేవి. వారు ఆ అంధకునికి స్వయాన తల్లిదండ్రులు. ఈ విషయం మరిచిపోయిన అంధకుడు శివునితో యుద్ధం చేయసాగాడు. అప్పుడు శివుడు తన శరీరం నుండి ఒక దేవిని సృష్టించాడు. ఆ దేవి అంధకుని శరీరం నుండి బయటకు వస్తున్న ఒక్క రక్త బిందువు కూడా నేల మీద పడకుండా వాటిని తాగేస్తూ ఉంది. చివరగా శివుడు తన త్రిశూలం ప్రయోగించి అంధకుణ్ణి సంహరించినాడు. అంతే, మన ఈ లోకానికి పట్టిన అంధకారం అంతటితో వీడిపోయింది. అది ఈరోజుటి కథ. ఈ వీడియో కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.